నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. రాజరాజేశ్వరి దేవి అలంకరణ. అన్నమయ్య జిల్లా పాత రాయచోటి మాండవ్య నది ఒడ్డున వెలిసినటువంటి తోపు గంగమ్మ ఆలయంలో రాజరాజేశ్వరి దేవి అలంకరణ చేయడం జరిగింది. ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తోపు గంగమ్మ దగ్గర ప్రతిరోజు సాయంత్రం అన్నదాన కార్యక్రమం, అర్చనలు, తీర్థ ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుందని మల్లికార్జున స్వామి తెలియజేయడం జరిగింది. అలాగే ఆలయ విశిష్టత గురించి ఆలయ పూజారి మల్లికార్జున స్వామి, అమ్మవారి భక్తులు ఆలయం విశిష్టత, మహిమాన్వితుల గురించి తెలియజేయడం జరిగింది. Reporting by Rayachoti town Subbareddy.
రాజేశ్వరరావు స్వామి, మీ తోపుగంగమ్మ గురించి, నవరత్నాల గురించి చెప్పండి. మీ పేరు చెప్పండి ఫస్ట్.
గుడి చాలా పురాతనమైన గుడి. ఈ మధ్య కాలంలో 2014 నుంచి ఇక్కడ అమ్మవారికి పూజలు మళ్ళా నూతనంగా నిర్మాణం చేయడం జరుగుతుంది. ఈ జీర్ణోద్ధరణ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని గుడిని ఈ స్థాయికి తీసుకొచ్చారు. అందరు భక్తుల సహకారం, అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండడం వల్ల అందరూ కూడా ఎంతో ఘనంగా ఇక్కడ దసరా ఉత్సవాలు ప్రతి ఏటా చేస్తారు. దానిలో భాగంగా ఈరోజు రాజరాజేశ్వరి దేవి అలంకారం మూడో రోజు అమ్మవారికి ఈరోజు కూడా ప్రత్యేకంగా అలంకారము మరియు అన్నదానం చేయడం జరిగింది. మరో రోజు కూడా అమ్మవారికి అలంకారం జరిగింది. ఐదో తేదీ గ్రామోత్సవం ఉంటుంది. అమ్మవారికి ఆ రోజు మాలలు వేస్తారు. అమ్మవారికి అమ్మవారికి గ్రామోత్సవం కూడా అందరూ కూడా పాల్గొంటారు. ఈ గ్రామోత్సవం కార్యక్రమంలో పాల్గొంటూ అందరూ కూడా అన్నదానం చేస్తూ ఉంటారు. మరియు జరిగే ఈ కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే జరుగుతుంది. ప్రతిరోజు కూడా అమ్మవారి ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం భక్తులు కూడా ఎంతో కోరుకుంటున్నారు. అమ్మవారి కోరికలు కూడా నెరవేరుతాయి. అనుకున్నవన్నీ జరగడం వల్ల సంతాన లక్ష్మి ద్వారా కూడా అమ్మవారిని ఇక్కడ కొలుస్తారు. ఎక్కువగా వాళ్ళకు సంతాన భాగ్యం కలుగుతాయి. అందరూ కూడా జరుపుకుంటున్నారు. మళ్ళీ ఈ సంతాన లక్ష్మికి ప్రత్యేకంగా అమ్మవారి ద్వారా పిల్లలందరికీ కూడా చిన్న చిన్న పిల్లలకు తీర్థ ప్రసాదాలు అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా దీంట్లో సహకరించినందుకు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thank you.
ఓం శక్తి పరాశక్తి.
పలకండి.
ఓం శక్తి పరాశక్తి.
ఓం శక్తి పరాశక్తి పరాశక్తి.
పలకండి.
అందరికీ కూడా ఈ దసరా బ్రహ్మోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ తోపు గంగమ్మ అని అమ్మవారు ఇక్కడ వెలిసింది. ఇది 300 సంవత్సరాల నాటి బోయ గంగులు అనే అతనికి ఆయన నిలబెట్టుకొని ఇక్కడ అందరూ వచ్చి కూడా బోనాలు పెట్టుకుంటూ ఉన్నారు. కాలానుగ్రహంలో పిల్లలందరూ కూడా ఇప్పుడు అమ్మవారిని గుడిని అభివృద్ధి చేసుకోవాలని, ఆమె కోరిన వారికి వరాలు ఇచ్చేటట్లు మనం నిలుపుకోవాలని అమ్మవారిని తోపు గంగమ్మ అనని కింద ఉన్నటువంటి శిరస్సు ఉన్నటువంటి అమ్మవారు తోపు గంగమ్మ. ఆయమ్మ కోరిక మేరకు ఆయమ్మను అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి శ్రీ శ్రీ విజయ చాముండేశ్వరి మాతను కూడా ఇక్కడ నిలబెట్టవాలని కింద గంగమ్మ కోరగా బాలుని రూపం బాలునికి ఈ అమ్మవారు అనుగ్రహించింది, వాక్కు ఇచ్చేది. ఈ వాక్కుతో అందరికీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలు కూడా ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ వాక్కు చెప్తారు అమ్మవారు. కేవలం ఫ్రీగానే చెప్తారు, ఇక్కడ ఏది ఉండదు. వాళ్ళ కర్మఫలాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా పూజ చేసుకోమని చెప్తారు. ఆ పద్ధతి ప్రకారం చేసుకుని ఎంతోమంది పిల్లలు లేని పిల్లలు, ఉద్యోగాలు లేని ఉద్యోగాలు, ఇంట్లో ఇరుకు ఇబ్బంది, గాలి ధూళి దయ్యం, వాతావరణం బాగలేకుండా, ఇంటి గృహం బాగలేకుండా పోతే అలాంటివన్నీ కూడా ఎన్నెన్నో, అంటే ఒక మనిషి ఒక కనీసం అంటే ఒక 20 ఫలాలు పొందింటారు. అటువంటివి ఎన్నో ఉన్నాయి చెప్పాలంటే. ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ వచ్చి మార్పు చేసుకొని ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఇక్కడ నిద్రించే వాళ్ళకు కూడా వాళ్ళకు భోజనం వసతి, వాళ్ళు పడుకోవడానికి వసతి అన్నీ కూడా ఇక్కడ స్వామివారు మా మల్లికార్జున స్వామి వారు ఏర్పాటు చేసినారు. ఇది తోపుగంగమ్మ యొక్క మహత్యము. ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో చెప్పుకోవాలంటే ఇప్పుడు మేము ఇది 12వ గ్రామోత్సవం. ఇది అమ్మవారిని నిలబెట్టినప్పటి నుంచి కూడా భక్తులందరూ తలా చేయి వేసి అమ్మవారిని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకిని ఈ నెల 5వ తేదీ గ్రామోత్సవం నిర్వహిస్తారు. అందులో జ్యోతులు, డీజేలు, చెక్క భజనలు, తర్వాత వచ్చేసి వేషధారణలో వస్తారు. అంటే కాళీమాతగా వస్తారు. మహిషాసుర మర్దిని అలంకారం చేసుకొని వచ్చి వాళ్ళను గ్రామోత్సవంలో పాల్గొని ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడే వేసుకొని మాల ఇక్కడే తిరుగుడి కట్టేది ఇక్కడ పద్ధతి, ఎక్కడికో పోవాల్సిన పని లేదు.
అనుగ్రహం వల్ల మీ లాభాలు చెప్పండి.
అనుగ్రహం వల్ల
మీకు ఏం జరిగింది, ఏం కదా, మీ దేవుడు ఒక్కొక్కటి అనుభవం, మీ అన్నము, మీ దేవత మీకు అన్నము ఏమి ఇచ్చింది, మీ శక్తి, మీ పరిస్థితి బట్టి.
గతంలో నేను ఇక్కడికి 2014, నా పేరు రాధిక.
మీ పేరు చెప్పండి, నీ పేరు చెప్పండి, నీ పేరు చెప్పండి.
ఇక్కడికి నేను 14 సంవత్సరాలు అంటే ఒక 3 నెలలు తక్కువ 14 సంవత్సరాలు అయ్యింది. అప్పటి నుంచి మేము వస్తున్నాము. అప్పుడు అమ్మకు ఏందో కష్టంగా ఉండింది, నీడేసుకొని అందరు చేయి వేసి భక్తులందరూ కూడా ఈ రూపం తెచ్చుకున్నాము. నాకు జరిగిన ఒక అనుభవాలను మేము చెప్తున్నాము.
చెప్పండి.
నేను అలా ఆరోగ్యం సరిగా ఉండేది కాదు. ఇంకా ఎంతెంతో అసలు నాదంతా ఒక దగ్గర దగ్గర 90 కేజీస్ ఉన్నాను. ఆ బడిలో ఉండే వేస్టేజ్ ఇవన్నీ పోయి నడిచేదానికే కష్టంగా వచ్చేదానికి ఇబ్బందిగా ఉండింది. అదంతా వెళ్ళిపోయింది. అంటే నాలో ఉండే వీక్నెస్ వెళ్ళిపోయి గట్టి శక్తి వచ్చింది. ఎన్నోసార్లు మనం మరణం వరకు పోయినా కూడా మరణాన్ని జయించి మళ్ళీ అమ్మ నన్ను పీఠం ముందర నిలబెట్టింది. అంటే ఆయమను మనం కొలుచుకునే దాన్ని బట్టి ఆయమ్మ మనల్ని అనుగ్రహిస్తుంది. ఆమె దగ్గర ఏ పొరపాటు చేసినా కూడా ఆయమ్మ దగ్గర మళ్ళీ తిరుక్కొని మళ్ళీ.